క్యాబిన్ మేట్ ట్వంటీ ఫోర్ అవర్స్ స్టడీ హాల్ అండ్ వర్క్ స్పేస్ మొబైల్ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఇప్పుడే మీ క్యాబిన్ బుక్ చేసుకోండి అందరికి వందనాలు ఇప్పుడే నేను స్టిల్ ఇన్ దుబాయ్ ఐ జస్ గాట్ అ న్యూస్ పాస్టర్ ప్రవీణ్ పగడాల గురించి ఏం చెప్పాలో అర్థం కావటం లేదు చాలా బాధాకరమైన విషయం సంఘటన ఐని ఈ విధంగా ఇంత తొందరగా మరి మన మధ్యలో నుంచి వెళ్ళిపోవటం అసలు నమ్మస్యంగా లేదు వండర్ఫుల్ మ్యాన్ ఆఫ్ గాడ్ అండి అద్భుతంగా దేవుడు వాడుకున్నాడు అనేక చోట్ల అనేక మీడియాల్లో అనేక డిబేట్స్లో పాల్గొని క్రైస్తవ్యం గురించి బైబిల్ గురించి అంత అద్భుతంగా మాట్లాడేవారు అంతేవా దయచేసి ప్రేయర్లో పెట్టండి ప్రతి ఒక్కరు పాస్టర్ ప్రవీణ్ పగడాల కుటుంబాన్ని ప్రతి ఒక్కరు దయచేసి ప్రేయర్లో జ్ఞాపకం చేసుకోండి ఐఎమ్ షాటర్డ్ అండి ఐఎమ్ లిటరలీ షాటర్డ్ నాకు అసలు ఏం అర్థంగా కావటం లేదు చాలా మంచి వ్యక్తి అండి చాలా మంచి వ్యక్తి అండ్ ఐ డోంట్ నో వై దిస్ హ్యాపండ్ ఏమండి కొన్ని ప్రశ్నించలేము కొన్ని దేవుణ్ణి అడగలేము ప్రవీణ్ పగడాలా అండి పాస్టర్ ప్రవీణ్ పగడాల మీకు న్యూస్ మరి వచ్చిందో లేదో తెలియదు కానీ మరి యాక్సిడెంట్లో అయినా చనిపోవటం ఇట్స్ నాట్ గుడ్ సో ఐ ట్రై టు మేక్ ఇట్ యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ వచ్చిన తర్వాత ఫ్యామిలీని కూడా విజిట్ చేయాలి ఐ ప్రే దట్ గాడ్ విల్ కంఫర్ట్ ద ఫ్యామిలీ దేవుడు కుటుంబాన్ని ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్లీజ్ ప్రే ఫుర్ ద ఫ్యామిలీ అండి వీ లాస్ట్ వండర్ఫుల్ బ్రదర్ ఇన్ క్రైస్ట్ ఒక గొప్ప సహోదరుని క్రైస్తవ సమాజం కోల్పోయింది ముఖస్థుతి అసలు ఎంత డేరింగ్ డాషింగ్ ఎంత ధైర్యంగా మాట్లాడేవాడు అండి అలాంటి వ్యక్తి ఇలా ఈ విధంగా జరగటం అనేది ఐఎమ్ స్టిల్ నాట్ ఏబుల్ టు డైజెస్ట్ ద ఫ్యాక్ట్ సో కుటుంబము ఆదరణ పొందేలాగా ప్రార్థన చేయండి దయచేసి ప్రతి ఒక్కరు క్రైస్తవ సమాజానికి ఇది ఒక గొప్ప నష్టము జరిగింది ఇలాంటి ఒక గొప్ప సేవకుడు ఒక గొప్ప వ్యక్తి చాలా జ్ఞానం కలిగిన వ్యక్తి అండి చాలా విషయాలు చాలా గొప్ప విషయాలు ఆయన తెలియపరిచారు అనేక డిబేట్స్ అటు బీజేపీ వాళ్ళతోటి ఆర్ఎస్ఎస్ వాళ్ళతో విహెచ్పి బజరంగ దళ చాలా మందితో డిబేట్స్లో కూర్చొని రక్షణ టీవీలోని కూడా అనేక సార్లు అనేక సార్లు అనేక డిబేట్స్లో అదేవిధంగా అనేక యూట్యూబ్ ఛానల్స్లో కూడా మరి క్రిస్టియన్ డిబేట్స్లో చాలామందితో కూర్చొని ఎంత అద్భుతంగా వివరించారు బైబులు యా వి లాస్ట్ వండర్ఫుల్ మ్యాన్ ఆఫ్ గాడ్ అండి గొప్ప దైవజనులు అలాంటి వ్యక్తి మన మధ్యలో లేకపోవటం నేను జీర్ణించలేకపోతున్నాను యా అండి ప్లీజ్ ప్రే ఫర్ హేమ్ అండి ప్రే ఫర్ ద ఫ్యామిలీ ఐ జస్ట్ వాంట టు షేర్ ద న్యూస్ మరి మీకు తెలిసిందో లేదో ఐ రియలీ డోంట్ నో బట్ యా దయచేసి పాస్ట్ ప్రవీణ్ పగడాల కుటుంబాన్ని దయచేసి ప్రతి ఒక్కరు ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి ఈజ్ వి వాజ్ అ గ్రేట్ ఎసెట్ మన క్రిస్టియన్ ఫ్యామిలీకి సంఘానికి క్రైస్తవ సమాజానికి ఒక ఆనిముత్యం లాంటి వ్యక్తి సో ఇట్స్ అన్ఫార్చునేట్ దట్ ఈజ్ నాట్ ఇన్ అస్ సో ఇందాకే నేను బెనార్ బ్రదర్ గారు కూడా కాల్ చేసి మాట్లాడాను సో ఎలా జరిగింది అనేది ఇంకా మనకి వివరాలు రాలేదు వీఆర్ జస్ట్ వెయిటింగ్ టు హియర్ ద ఫుల్ స్టోరీ నా గాడ్ బ్లెస్ అండి దేవుడు మీ అందరినీ దీవించునగాక ప్లీజ్ అండి నా నా రిక్వెస్ట్ అండి మన క్రైస్తవ సహోదరుల కోసము ప్రేయర్స్ చేస్తూ ఉండండి సేవకుల కోసము వారి ప్రయాణాల కోసము పరిచర్య నిమిత్తము దయచేసి ప్రతి ఒక్కరు డినామినేషన్స్ అని చూడకుండా అందరి సేవకుల కోసం రైట్ మన సంఘము మా సేవకుల కోసమే కాదు ప్రతి ఒక్కరి కోసం దయచేసి ప్రార్థనలు పెట్టండి దేవుడు కృపక్షలు అనుగ్రహించాలి ఎందుకంటే దుష్టులు చాలా మంది బయట చాలా మంది దుష్టులు బయట ఉన్నారు ప్రేయర్ చేయండి ప్రేయర్ చేయండి ఫర్ గాడ్స్ ప్రొటెక్షన్ థ్యాంక్ యూ నేను ఇప్పుడు సుప్రీంకోర్టు నుంచి వస్తున్నాను వస్తుండగా ప్రవీణ్ పగడాల అనే పాస్టర్ గారిని విజయవాడ నుంచి వెళ్తుండగా రాజమండ్రి ఆ దారిలో ఈరోజు ఉదయం మూడున్నర గంటలకు చంపేసి యాక్సిడెంట్గా చిత్రీకిస్తున్నారని కొంతమంది దైవజన్లు నాకు వీడియోలు పంపించి రిక్వెస్ట్ చేశారు ఇది ఇమీడియట్గా ఇన్వెస్టిగేట్ చేయమని ఏపీ డీజీపీ అలాగే హోమ్ మినిస్టర్ని అక్కడ ఉన్న సూపరింటెండెంట్ ఆఫ్ పోలీస్ డిఎస్పీ సిఐఎస్ఐల్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను డిమాండ్ చేస్తున్నాను ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత నేను మరల విషయం ఫాలో అప్ చేస్తాను ఈ వీడియో వాళ్ళందరికీ అందినట్లు మీరు పంపించండి సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి